Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతులకు రైతు భరోసా అనే పథకాన్ని తీసుకొచ్చారు. గత నెల జనవరి ఇరవై ఆరో తారీఖున రైతు భరోసా నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. కానీ మూడెకరాల వరకే రైతు భరోసా నిధులను జమ చేయడం జరిగింది. నిధుల నిధుల కొరత కారణంగా రైతు భరోసా అని మళ్ళీ బ్రేక్ వేయడం జరిగింది. మరి ఎప్పటి నుండి మళ్ళీ రైతు భరోసా నిధులను విడుదల చేస్తారని చూసుకుంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక ప్రకటన అయితే విడుదల చేయబోతున్నారు. కేవలం ఐదు ఎకరాల వారికి మాత్రమే ఈ రైతు భరోసా నిధులను అందించే ఏర్పాట్లు అయితే చేయబోతున్నారు. మరి ఎప్పటి నుంచి ఐదు ఎకరాల వారికి రైతు భరోసా నిధులు అందిస్తారు, మరి ఇంకా ఎన్ని రోజులు సమయం పడుతుంది అనే పూర్తి సమాచారాన్ని ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి, కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళక ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు వీడియోలు చూసి లైక్ చేస్తేనే వీడియో రాష్ట్రం అంతా వెళ్తుంది. దయచేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వివరాలు కనుక చూసుకున్నట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నారో వారందరికీ రైతు భరోసా అనే పథకం ద్వారా సంవత్సరానికి పన్నెండు పదిహేను వేల రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది ఎన్నికల మేనిఫెస్టోలో. కానీ నిధుల కొరత కారణంగా, ఆర్థిక పరిస్థితులు బాగోలేని కారణంగా అయితే మూడు వేల రూపాయలు తగ్గించి పన్నెండు వేల రూపాయలకు చేయడం జరిగింది రైతు భరోసా. ఇక గత నెల అంటే జనవరి ఇరవై ఆరో తారీఖున రైతు భరోసా నిధులను అయితే విడుదల చేయడం జరిగింది మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇప్పటి వరకు చూసుకుంటే మూడు ఎకరాల వరకు పూర్తి స్థాయిలో డబ్బులు జమ కావడం జరిగిందని చెప్పడం జరిగింది. ఇంకా ఇప్పుడు నా ఇప్పుడు రైతు భరోసాకు అయితే బ్రేక్ వేయడం జరిగింది. ఎందుకంటే రైతులకు రైతులకు సరిపోయే నిధులు సమకూర్చుకోవాలనే ఉద్దేశంతో రైతు భరోసా నిధులను అయితే బ్రేక్ వేయడం జరిగింది. మరి ఎప్పటి నుండి జమ చేస్తారు అంటే నెల ఏడు ఎనిమిదో తారీఖున కేబినెట్ మీటింగ్ అనేది ఉంటుంది. ఈ కేబినెట్ మీటింగ్లో ఆయన ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. రైతులకు అన్ని రూల్స్ ఎత్తివేస్తున్నామని, వ్యవసాయానికి అనుగుణంగా ఉండే భూమికి మాత్రమే ఈ రైతు భరోసా నిధులను అందిస్తాము, ఎన్ని ఎకరాల వారికైనా అందిస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు మాత్రం కేవలం ఐదు ఎకరాల వారికే రైతు భరోసా విడుదల రైతు భరోసాను ఆఫ్ చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఆ ముప్పై వేల వరకు మాత్రమే, ఆ రైతుల ముప్పై అంటే ముప్పై వేల వరకు మాత్రమే రైతు భరోసాను ఆ నిలుపుదల చేయడానికి ఆయన సిద్ధమవుతున్నట్లు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి నాలుగు ఐదు ఎకరాల వారికి వచ్చే వారంలో ఈ నాలుగు ఐదు ఎకరాల వారికి డబ్బులు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఈ నెల మా ప్రతిసారి ఆయన మార్చి ముప్పై ఒకటిలోపు ఈ పథకాలకు సంబంధించి డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. కాబట్టి నాలుగు ఐదు ఎకరాల వారికి మార్చి ముప్పై ఒకటిలోపు డబ్బులు జమ చేయడం జరుగుతుందని ఆయన తెలియచేయడం జరిగింది. అలాగే పీఎం కిసాన్ పంతొమ్మిదవ విడత నిధులు కూడా రైతుల ఖాతాలోకి జమ కావడం జరుగుతుంది. ఎవరైనా ఈకేవైసీ ఎంపీసీఐ లింక్ చేసుకోలేని వారు ఉంటే ఈకేవైసీ ఎంపీసీఐ లింక్ చేసుకోండి. అలా చేసుకుంటే మీకు డబ్బులు జమ కావడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు బంధు రైతు భరోసాకు సంబంధించిన వీడియో.